చెప్పు.
మా వాళ్ళందరూ వచ్చిర్రు ఈరోజు.
దేనికి?
కొత్త సంవత్సరం కాబట్టి రేపు 31st, అందరికీ 31stకు హ్యాపీ న్యూ ఇయర్. అగో మా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు చూడు. అక్కడ పిల్లలందరూ పోయి ఆడుకుంటారు, చేన్లు చూస్తున్నాయి. బుడ్డ చేనే ఇవి అన్నీ. పచ్చగా ఉన్నాయి, వాతావరణం కూల్గా. ఏంటి బావ, అటు చూపియో బావ, ఎవరో వచ్చిర్రు. అలా కాయలు కూడా తెంపుకుపోతుర్రు ఏమో. అటు తిప్పు. ఇటు, ఇటు, ఇటు. అగో అటు.
అటు. కోమట్యా, కోమట్యా.
అయితే ఆయన మాకు తెలియనట్టుగా వచ్చి తెంపుకుపోతుండు అన్ని. అటు. అగో.
ఎవరు పోతురు? ఆ బాబు ఎవరు?
మనవాడే చుట్టూ తిరుగుతుండు. అయ్యో, ఏంట్రా అది? ఏం పెట్టుకున్నావు?
హాయ్, దేక్, తమాతి ఆంగవు.
ఏం పెట్టుకున్నావు?
ఏ భయ్యా, ఎవరా? హాయ్ కన్ కదా.
అటు పోకురా. అగో అటు నుంచి 31stకి అందరు ముందు ముందే బాయ్ చెప్పుకుంటా హ్యాపీ న్యూ ఇయర్ అంటుండ్రు.
అరే భయ్యా, advance happy new year కరా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి advance happy new year.
Happy new year. Hi, బాగుంది.
హాయ్. ఓయ్ మా బుడ్డోడు.
బాగుంది, ఫుల్ బాగుంది.
ఏం బాగుంది చెప్పు.
ఇటు పక్క మునక్కాయ చెట్టు, ఇటు బుడ్డ చేను ఉందని బాగుంది అంటుండు మా వాడు. అటుపక్క బావ, అటుపక్క. అటుపక్క. అగో అటుపక్క మా వాళ్ళు అందరు పోయిర్రు. చూస్తుర్రు చేనుకి మొత్తం. బాయ్ చెప్పుకుంటుర్రు వాళ్ళు గిట్ట అక్కడ.
కెమెరా पण बाद देमलो बाहर.
నేను తీస్తా చూడండి.
అటుపక్క పోయారు మన వాళ్ళే అందరూ అక్కడ. అదే, అదే. అక్కడ.
ఉండు, తీస్తా.
అటు వచ్చి బావ. అటు పోనీ.
ఇంగో మా డాడీ, ఫుల్ బాగుంది. మా పెద్ద డాడీ, మా చిన్న మమ్మీ. కుప్ప. మా మమ్మీ పోతుంది. ఇంగో మా డాడీ పోతుండు, సామెలన్న, రమేష్ అక్క, అందరు దారి ఎంజాయ్ చేస్తుర్రు.
ఇగో ఫ్రెండ్స్, అక్కడ పక్క నుంచి ఇటు పక్క దాకా వచ్చినాము. మునక్కాయ చెట్టు మాది అక్కడ ఉంటుంది ఇదంతా. కాయలు అయితే కాయలేదు. అగో అటు పక్క ఎవరో ఉన్నారు చూడు నాన్న.
ఇంగో ఆనంద్ అన్న, ఇంగో ఆనంద్ అన్న గొర్రె చేసుకొని వస్తుండు. ఇంగో మా కుప్ప.
హాయ్ ఫ్రెండ్స్, మాది అటు పోతుంది. హాయ్. అక్కడ చూడండి, అందరూ మా వాళ్ళు అందరూ చేను పచ్చగా ఉందని అందరూ బుడ్డ చేను చూడడానికి వచ్చినాము. అందరం కలిసి చుట్టూ తిరిగి చూస్తున్నాము. అటు నుంచి అగో మా బుడ్డమ్మాయి వస్తుంది. ఇటు ఆ చెట్టు కూడా మాదే.
బుడ్డమ్మాయి అంటే కోడలి పిల్ల.
అందుకోసం అట్లా చెప్పాను నేను.
కూడా మాది అసలు ఏంటంటే మునక్కాయ చెట్టు అక్కర ఉంటుంది, అక్కర ఉండాలి.
ఎక్కడికైనా తడుపుకుందా.
చాలా బాగుంది. బాయ్. ఈ చేను మాదే కాబట్టి మేము ఎంజాయ్ చేసుకుంటున్నాం ఈరోజు అయితే. ఊర్లోకి వచ్చిన వరకు అందరికీ పచ్చదనం బాగుందని చాలా హ్యాపీగా ఉంది మాకైతే. అందరు మా వాళ్ళు అక్కడ పోయిర్రు, కొంతమంది అటు పోయిర్రు, కొంతమంది మేము ఇక్కడ నిలబడ్డాము.
ఇగో మా వాచ్మెన్ మాత్రం అక్కడ ఉండు. వాచ్మెన్ పోతుండు. వాచ్మెన్ ఇగో.
ఇంకొక్కడ వెళ్ళిపోయిండు.
ఏ బాబు వాచ్మెన్ ఇగో.
అలా చెప్పబాకు బాబా, వద్దులే ఫీల్ కాదు మాకు అట్లా అంటురని వద్దులే.
అవి.